ఆయన చనిపోయాడు, మంచిది. ఎలా చనిపోయాడు? ఎందుకు చనిపోయాడు? ఏ కారణం చేత చనిపోయాడు? ఆ మృతి వెనుకున్నటువంటి, ఆ చావు వెనుకున్నటువంటి కోణాలు ఏమిటి? దర్యాప్తు సక్రమంగా చేయండి. ఇవి మా ప్రశ్నలు, సమాధానాలు కావు ఇవి. ఇవి మా ప్రశ్నలు. మా ప్రశ్నలకు సమాధానాలు ఎవరు చెప్పాలంటే చట్టం చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. పరిశీలన చేయండి, దర్యాప్తు ప్రారంభించండి, అన్ని కోణాల్లో పరిశీలించండి, అందరినీ ప్రశ్నించండి, అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని అడగండి, సమాధానం ఇవ్వండి. ఇది నా మొదటి వాదన. ఇక నా రెండో వాదన కూడా ఒకటి ఉంది. ఆ రెండో వాదన కూడా గట్టిగా వినిపించాను అక్కడ. ఆ రెండో వాదన ఏంటంటే, ఈ క్రైస్తవ సమాజంలో, ముఖ్యంగా మా క్రైస్తవ సమాజంలో అందరూ బైబిల్ మీదే సరైన అవగాహన లేకుండా ఇంకా బ్రతుకుతున్న దినాలలో మేము ఉన్నాం. నేర్పించాల్సి వస్తుంది మా పిల్లలకి మేము బోధకులుగా. అలాంటిది ఇతర మత గ్రంథాల గురించి తెలుసుకునేంతటి జ్ఞానం వాళ్ళకి లేదు. ఇతర మత గ్రంథాల గురించి తెలుసుకునే ఆ గ్రంథాల గురించి మాట్లాడేంతటి దుస్సాహసానికి కూడా మా పిల్లలు పాల్పడరు. ఎందుకంటే క్రైస్తవులకి ప్రస్తుతానికి బైబిలే ఇంకా సరిగా అర్థమై లేదు. ఇది పరిస్థితి అని నేను చెప్పి ఒక మాట అడిగాను. ఎవరో అరాకొర, ఇద్దరో ముగ్గురో లేదా ఒక 10 మందో తప్పుగా ఏదైనా మాట్లాడుతుంటే చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలి తప్ప యేసుప్రభుని అనడం న్యాయమా, మరియమ్మని అనడం న్యాయమా, బైబిల్ని అనడం న్యాయమా? న్యాయం కాదు అని నేను చెప్పి, ఒకవేళ మీలో చాలామంది మాట్లాడుతున్నటువంటి వీడియోలు, ఆడియోలు నేరుగా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ మరియను దూషిస్తున్నారు, బైబిల్ని దూషిస్తున్నారు, క్రీస్తును దూషిస్తున్నారు, క్రైస్తవ్యాన్ని, విశ్వాసాన్ని, క్రైస్తవ బోధకుల్ని, విశ్వాసుల్ని అందరినీ ఏకరువు పెట్టి దూషిస్తూ పబ్లిక్ స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు కదా. ఈ తెగింపు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిస్తున్నారు తెగింపు? ఇప్పుడు వాళ్ళొక్కళ్ళనే అనాలా, మీరు అంటున్నారని మొత్తం అందరినీ అనాలంటే మొత్తం అందరినీ అనేటువంటి కుసంస్కారం మనది కాదు, అలా అనకూడదు అని చెబుతూ నేనేమన్నానంటే, అంత నీచంగా పబ్లిక్లో లైవ్లో కొందరు మాట్లాడుతుంటే ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఎందుకు కూర్చున్నాయి? అది లైవ్ ప్లాట్ఫామ్ కాదా? పబ్లిక్ ప్లాట్ఫామ్ కాదా? ప్రజలందరికీ ఆ వీడియోలు వెళ్ళట్లేదా? ప్రజలందరూ యూట్యూబ్లో ఆ వీడియోలు చూడట్లేదా? అంత పబ్లిక్లో యేసు ప్రభు కోట్లాది మంది చేత ఆరాధింపబడుతున్నటువంటి దేవుని కుమారుడు దూషింపబడుతుంటే మాకు బాధ కలగదా? బైబిల్ గ్రంథం గురించి అంత హీనాతిహీనంగా మాట్లాడుతుంటే మాకు బాధ కలగదా? ఇదా మత సామరస్యం? ఇదా అందరూ సంతోషంగా ఉండడం? ఇందాక ఎస్పీ గారు ఒక మాట అన్నారు రాజమండ్రిలో. ఏమన్నారంటే ఆయన, అందరం కలిసి ఉండే ఆంధ్రప్రదేశ్, అందరం కలిసి ఉండే రాజమండ్రి, అందరం కలిసి ఉండే ఉభయ గోదావరి జిల్లాలు, అందరం కలిసి ఉండే ఇండియా కదా మనకు కావాలి అన్నారు. ఎస్, అబ్సల్యూట్లీ రైట్ సార్, అదే కావాలి. మరి అది కావాలంటే కొందరు ఇలా దుర్మార్గంగా అన్యాయంగా వీడియోలు చేస్తూ, హేళన చేస్తూ, మత విశ్వాసాలను కించపరుస్తూ, అవమానపరుస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే వారిపై చర్యలేవి సార్ అని అంటే ఆయన వెంటనే అన్నారు, ఆ వీడియోలు ఏమైనా ఉంటే మాకు పంపించండి.
సో ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను ఈ వేదిక ముఖంగా, అలాంటి లింకులు, ఈ మధ్యకాలంలో మాట్లాడినటువంటి లింకులు, ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి పోస్టులకు సంబంధించిన లింకులు కావాలి, స్క్రీన్ షాట్లు కాదు. లింక్, డైరెక్ట్ లింక్, టైము, ఇదిగో ఈ లింక్లో, లేదా ఈ ఫేస్బుక్ లింక్లో, ఈ ఇన్స్టాగ్రామ్ లింక్లో, ఈ యూట్యూబ్ లింక్లో ఈ టైంలో పలానా వ్యక్తి లేదా పలానా ఆమె ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు జరిగినటువంటి పరిణామాలను గూర్చి అనే లింక్ ఏమైనా ఉంటే మాకు పంపించండి అన్నారు. టైం నోట్ చేసి మరి ఇమ్మన్నారు. మీలో ఎవరికైనా అలాంటివి తెలిస్తే, లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళకు కూడా ఎవరికైనా ఒకళ్ళు తెలిస్తే, మా మినిస్ట్రీ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనబడుతుంది, 8500006339 లేదా 8500006349. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా వాట్సాప్లో పంపించండి. డైరెక్ట్ నేను ఎస్పీ గారికి పంపిస్తాను, డైరెక్ట్ ఎస్పీ గారికి పంపిస్తాను. సో అదే చెప్పాం. ఇప్పుడు పరిస్థితులు ఇలా ఎందుకు వస్తున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి? నువ్వు నిమ్మకి నీరెత్తినట్టు కూర్చో. అసలు ప్రశ్నించమని చెప్పింది, ఫాలో చేసి చూపించింది ఎవరు చెప్పండి? ఎవరు? మనం నమ్ముకున్న యేసుక్రీస్తు. ఏమన్నాడు ఆయన? అరే నాయనా నన్ను ఎందుకు కొడుతున్నారా అని అడిగాడు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అది. నన్ను ఎందుకు కొట్టావు చెప్పు, ఎందుకు కొట్టావు చెప్పు. తప్పు మాట ఏమన్నా అన్నానా? కాని మాట ఏమన్నా అన్నానా? పలక్కుండా మాట ఏమైనా మాట్లాడినా? బూత్ మాట ఏమైనా వచ్చిందన్న నోటి వెంట? లేదు. మరి మంచి మాటగా ఆడింది? అవును. మంచి మాట ఆడితే నన్ను ఎందుకు కొట్టావు అడగొచ్చా? ఏమా అడగొచ్చా? దెబ్బలే తినాలా? కొడితే దెబ్బలు తినేలా? మరి అడగాల వద్దా? మరి అంతే. ఎప్పుడు నేర్చుకుంటారు? ఎప్పుడు నేర్చుకుంటారు? అడగాలి, అందరు కలిసి అడగాలి. న్యాయం కోసం అంటే అన్యాయం కోసం అయితే వద్దు, అన్యాయం కోసం అయితే వద్దు, న్యాయం కోసం అడగాలి.